ఉత్కంఠ మధ్య బీహార్ ఎన్నికల బీహార్ ఎన్నికల సందర్భంగా ఈసీ కూడా సర్ అనే ఒక ప్రోగ్రాంతో దాదాపు అక్కడ అరవై లక్షల అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించినట్టుగా తెలుస్తూ ఉంది. సరే, ఆ కాస్త పక్కన పెడితే ఈరోజు ఫలితాలు మరీ తారుమారు, చాలా దారుణమైన దారుణాలు. జేడీయూ కంటే అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి జేడీయూ మూడు పాయింట్ ఎనభై ఆరు శాతం, అలాగే బీజేపీ కంటే ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం ఓట్లు ఆర్జేడీకి వచ్చిన నూట నలభై మూడు స్థానాల్లో పోటీ చేసినప్పటికీ కేవలం ఇరవై ఆరు స్థానాలతోనే తన ప్రాబల్యాన్ని నిలబెట్టుకోగలిగింది ఆర్జేడీ. ఇటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల స్థానాలు వస్తాయి ఎన్డీఏ కూటమికి అని అన్నట్టుగానే ఇంతవరకు తెలిసిన లెక్కల ప్రకారం నూట తొంభై మూడు తొంభై నాలుగులో తొంభై నాలుగు సీట్ల నూట తొంభై నాలుగు సీట్లలో ఎన్డీఏ కూటమి ప్రభావితం చూపించగలిగింది, చూపిస్తూనే ఉంది. రెండు వందల ప్లస్ కూడా అని అంటున్నారు, తెలియాల్సి ఉంది ఇంకా. ఇక్కడ జూబ్లీ హిల్స్లో చాలా దారుణాతి దారుణంగా బీజేపీకి సంబంధించిన ఒక సెంటర్ మినిస్టర్, కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్, మీరు కాంగ్రెస్కు ఓటేస్తే నవీన్ ఖాన్ అని పేరు మారుస్తారు, సునీత బేగం అని పేరు మారుస్తారు జూబ్లీ హిల్స్కి. అన్నా అన్నా అమ్మా అమ్మా మీరు బీజేపీకి ఓటేస్తే సీతారాం నగర్గా జూబ్లీ హిల్స్ పేరు మారుస్తానని చెప్పి ఎంత మత విద్వేషాన్ని రెచ్చగొట్టి ఒక లుకలుకలు స్టార్ట్ చేసినా కూడా కుల మతాల మధ్య అక్కడ ఎవరు స్పందించలా. మొత్తానికి ఒక పదివేల ఓట్లు ఇచ్చినట్టున్నారు బీజేపీకి అభ్యర్థికి దీపక్ రెడ్డికి. ఆఖరికి బండి సంజయ్, బీజేపీ నేత బండి సంజయ్ మొలతాడు ఉన్నోళ్లకు మొలతాడు లేనోళ్లకు పోటీ అంటూ చాలా నీచాతి నీచమైన అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ ఓట్లు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేశారు హిందూ ముస్లిం అనే ఓ ఎజెండాతో. ఒక బాధ్యతాయుతమైన కేంద్ర మంత్రిగా ఉంటూ కూడా, సహాయ కేంద్ర మంత్రిగా ఉండి కూడా మరి ఇంత నీచాతి నీచమైన మాటలు, వ్యాఖ్యలు, పనులు బీజేపీకి సాధ్యమేమో అన్నట్టు అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఎన్డీఏ కూటమి బీహార్లో వినూత్నమైన విజయం. ఈ విజయానికి చాలామంది విశ్లేషకులు కూడా చెప్తా ఉన్నారు. సర్ అనే ప్రోగ్రాంతో ఒక అరవై ఐదు లక్షల ఓట్లను తీసేయడం. ఏది ఏమైనా ఈవీఎంను కాకి నిక్కరుకు మొలతాడుగా ఉన్నంత వరకు ఆ కాకి నిక్కర్ను చేజార్చలేం. మీకు తెలిసే ఉంటుంది, ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా కూడా మీకు తెలిసే ఉంటుంది. జై హింద్.